Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అన్నయ్య అని పిలిచిన వాళ్ళకి అతడు ఆపద్బాంధవుడు. ఒక్కసారి నా అనుకుంటే నా అనుకునే వాళ్ళ కోసం ఎంతకైనా తెగించే మొండి ఘటం. తెలుగు సినీ కళామ తల్లికి అతడే గ్యాంగ్ లీడర్. అశేష తెలుగు సినీ అభిమానుల గుండెల్లో శాశ్వత ఖైదీ. డాన్స్కే సరికొత్త స్టెప్పులు నేర్పిన మాస్టర్. 50 ఏళ్లుగా తెలుగు సినిమా బాధ్యతని భుజాలకెత్తుకున్న ముఠా మేస్త్రి. సేవారంగమైన, రాజకీయమైన, సినీ పరిశ్రమ అయినా, కుటుంబ స్నేహబంధాలైన ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్నెన్నో శిఖరాలు అధిరోహించిన కించిత్ గర్వం దరిచేరనివ్వని మగ మహారాజు ఈ అంజనీపుత్రుడు. ఆ అమ్మకి శివశంకరుడు, మనకి మాత్రం మెగాస్టార్. తరాలు మారినా, కొత్త తరం పోటాపోటీగా సినిమాలు చేస్తున్నా, సినిమా ఎన్ని కొత్త హంగులు చేర్చుకున్నా ఇప్పటికీ అదే డెడికేషన్, అదే గ్రేస్, అదే చరిష్మా. ఆయన చెయ్యని పాత్ర లేదు, పలికించని భావం లేదు, వెయ్యని స్టెప్పు లేదు. ముఖ్యంగా ఆ కళ్ళు కోట్లలో ఒక్కరికే ఉంటాయేమో. ఆ చూపు మాయ చేసేస్తుంది. ఎలాంటి భావాలనైనా ఇట్టే మన ముందు ఆవిష్కరిస్తుంది. ఆయన నటించడం మొదలుపెట్టేసరికి నేను ఇంకా పుట్టలేదు. నేను పుట్టేసరికి ఆయన మెగాస్టార్ అయి కూర్చున్నాడు. నా బాల్యానికి మొదటి పాట స్వయం కృషిలో పారాహుషార్. ఆ పాట వినందే ముద్దు కూడా ముట్టేవాడిని కాదని అమ్మ ఇప్పటికీ అంటూ ఉంటుంది. చిరంజీవి గారి గురించి, ఆయన చరిత్ర గురించి నేను మాట్లాడడం అంటే మేరు పర్వతం ముందు గులకరాయిని పెట్టి నీకంటే ఇదే పెద్దది తెలుసా అని అరణమే అవుతుంది. కానీ చిరంజీవి అని వినగానే గుర్తొచ్చే కొన్ని విషయాలు మాత్రం మీతో పంచుకుంటాను. ముఖ్యంగా ఆయన సినిమాలు, ఆయన నటన. చిరంజీవి అంటే గుర్తొచ్చేది ఆయన డ్యాన్స్. ఇప్పుడు సూపర్ డూపర్ డాన్సర్స్ చేస్తున్న, ఇరగదీస్తున్న హీరోలంతా ఆయన వారసులే. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి మహామహులు ఏలుతున్న ఇండస్ట్రీలో తనకో పేజీ ఉండాలని తాపత్రయపడి తనకో పేజీ కాదు, ఏకంగా ఒక పుస్తకాన్నే క్రియేట్ చేసేశాడు మెగాస్టార్. తన డాన్స్కి మహామహులు సైతం అచ్చరువుందారు ఆ రోజుల్లోనే. 70 ఏళ్ల వయసులో కూడా అంత ఈజ్తో, అంత గ్రేస్తో ఆయన వేసే స్టెప్స్కి థియేటర్లు దద్దరిల్లాల్సిందే. ఇక ఆయన మరో పార్శ్వం కామెడీ. ఆయన టైమింగ్ అసాధారణం. ఘరానా మొగుడు సినిమాలో రావు గోపాలరావుతో చెప్పే ఓ డైలాగ్ ఉంటుంది, మాస్టారు కొంచెం ఫేస్ లెఫ్ట్ టర్న్ ఇచ్చుకోండి అని. ఇది వినగానే థియేటర్లో ప్రేక్షకులు వాళ్ళ తలలు తిప్పేసేంత. చంటబ్బాయిలో పాండ్, జేమ్స్ పాండ్ అంటూ ఆయన పండించిన నవ్వులు ఇంకో 1000 ఏళ్లైనా ఎవ్వరి తరం కాదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. నిజ జీవితంలో కూడా ఆయన హాస్య చతురత ఎలా ఉంటుందంటే, అల్లు రామలింగయ్య గారితో తన ప్రయాణం గురించి చెప్తూ ఆయన చేసిన ప్రసంగం కనీసం ఒక 1000 హాస్య చిత్రాలకి ఏమాత్రం తీసిపోదు. అంత పెద్ద స్టార్ హీరో అయ్యుండి, స్టార్డమ్ ఉండి, తన మీద, తన జీవిత ప్రయాణం మీద ఆయనే సరదాగా వేసుకున్న సెటైర్లు వివరించిన తీరు ఎందరో హాస్యనటులకి ఒక లెసన్. ఇక ఆయనలో నటుణ్ణి అత్యంత ప్రభావితంగా ఆవిష్కరించిన సినిమాలు, ఆయనలో సేవా గుణానికి బీజం పడిన సందర్భాలు.
శుభలేఖ వరకట్నం మీద పోరాడిన ప్రయత్నమైతే, స్వయం కృషి, ఛాలెంజ్ యువతకి మార్గదర్శకాలు, ఎలా ఎదగాలి అని నేర్పే పాఠాలు. ఇక రుద్రవీణ సంగీతాన్ని అందరికీ అందించాలి అనే ప్రయత్నం మాత్రమే కాదు, మద్యపాన నిషేధానికి తోడ్పడిన ప్రయత్నం. ఆపద్బాంధవుడు చిరంజీవి నటనకి పరాకాష్ఠ అని చెప్పక తప్పదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. అప్పుడే ఆయనలో సమాజ సేవకి బీజం పడిన క్షణం. Chiranjeevi blood bank, Chiranjeevi eye bank, Chiranjeevi charitable ట్రస్ట్ల వల్ల ఎన్ని ప్రాణాలు నిలబడ్డాయో, ఎన్ని జీవితాల్లో వెలుగులు నింపాయో, ఎన్ని కుటుంబాలు తలెత్తుకుని జీవిస్తున్నాయో చెప్పడం అంటే మన వల్ల కాని పని. ప్రయత్నలోపం ఉండకూడదు అంటారు చిరంజీవి. అందుకే ఆయన అడుగుపెట్టిన అన్ని రంగాల్లోనూ తనదైన ముద్ర వేశారు. గెలుపు ఓటమి అనేవి జస్ట్ పార్ట్ ఆఫ్ లైఫ్ తప్ప అవే జీవితం కాదు అనే తత్వం ఆంజనేయ భక్తుడిగా ఆయన చిన్ననాటి నుంచే ఆకళింపు చేసుకున్నారు. అందుకే ఎన్సీసీ క్యాడెట్ నుంచి రాజ్యసభ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా ఆయన ప్రతి మజిలీ ఒక గొప్ప పాఠాన్ని సమాజానికి అందిస్తుంది. భారతదేశపు రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్ అందుకున్న ఇప్పటికీ అమ్మ కూచినే అంటారు అన్నయ్య. అది ఆయన వ్యక్తిత్వం, కుటుంబ విలువలకి ఆయన ఇచ్చే గౌరవం. పరుచూరోళ్ళు ఏ మూడ్లో ఉండి డైలాగ్ రాశారో తెలియదు కానీ అది మాత్రం నిజం. సింహాసనంపై కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్రసేనుడిది. అభిమానుల కోసం దీన్ని మారిస్తే అభిమానుల గుండెల్లో ప్రతిష్ఠించిన సింహాసనం మీద కొలువయ్యే అర్హత ఈ కొణిదెల శివశంకర వరప్రసాద్ మన మెగాస్టార్ది. కొందరు అనేటట్లు ఆయన ఎవరివాడో కాదు, అన్నిటికీ అయినవాడు, మన అందరివాడు. Happy birthday megastar Padma Vibhushan doctor Chiranjeevi garu. Bird Media సభక్తికంగా, సగౌరవంగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అందజేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.